ఫార్మా కంపెనీ దాంట్లో లేదు. అనవసరంగా టీఆర్ఎస్ లో ఎవరు లేపిండ్రో నేను ఇప్పుడు చెప్తే మీకు అర్థం కాదు కాబట్టి అది కాదు. దాంట్లోనే రాత్రికి రాత్రి తెచ్చి మొక్కలు నాటేసి ఏదో మురిగిపోయినట్టు కాదు. గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు గుర్తిస్తారు, మీకు వచ్చి చెప్తున్నాను. కారణం మహారాష్ట్ర ఎలక్షన్లో ఉన్నారు కాబట్టి దాన్ని క్లియర్గా మీకు చెప్తారు. దాంట్లో ఫార్మా అనేది లేనే లేదు. అనవసరమైన టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు లేపుతున్నారు. ఎవరెవరు లేపుతున్నారో మీకు బ్యాక్గ్రౌండ్గా మన ట్రైబల్కి నేర్పుతూ నేర్పుతున్నారు. ఆ విధంగా మనం అడుగుదాం. ఎవరి ఆవేశం అక్కర్లేదు, ఎవరి తొందరపాటు అక్కర్లేదు. మీకు రిక్వెస్ట్ నేను చేసి చెప్తున్నానంటే దాంట్లో ఫార్మా కంపెనీ లేదు. ఫార్మా అని చెప్పి మనకు టీఆర్ఎస్ బ్లేమ్ చేస్తున్నారు, బదనాం చేస్తున్నారు. దానిలో ఇంటర్గ్రేటెడ్ స్కూల్స్ పెడుతున్నారు, ఇంకా వేరే వేరే పెడుతున్నారు. ఓన్లీ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ తప్ప వేరేది ఏం లేదు. మీరు అనవసరంగా పొరపాటు పడుతున్నారు. కమ్యూనికేషన్ గ్యాప్ ఉంది. ఆ గ్యాప్ ను మనం మీకు ఎవరికి నేర్పిందో ఏదో తెలియదు. దానికి మనం
అది తప్పు, ఆ మాట తప్పు.
మాకు మాకు ఎవరు నేర్పలేదు సార్.
ఎవరు
మాట తప్పు సార్, మాకు జాతి కోసం చేస్తున్నాం మేము.
మేము జాతి కోసమే పనిచేస్తున్నాం. సేవాలాల్ సేన జాతి కోసమే పనిచేస్తుంది, లంబాడీల కోసం పనిచేస్తుంది.
ఒకరు ఎంపీ గారు, ప్రియా ప్రియా గారు, నేనేమంటారు, నా మీద దెబ్బ పడలేదు, నాకు కొట్టలేదు అని చెప్పేసి పేపర్ మీడియా ముఖంగా చెప్పినటువంటి వాస్తవము మన అందరం చూసిన వాళ్ళమే.
అవును,
మరి దాదాపుగా నలభై నలభై ఆరు మంది మీద కేసులు ఎందుకు బనాయించారు? ఏడేడు ఏడేడు సెక్షన్ల కేసు మీద ఎందుకు పెట్టారు?
ఎందుకు ఏడు కేసులు, ఏడు సెక్షన్ల
పదహారు మంది జైలు వేసారు కదా,
ఎందుకు పదహారు మీద పెట్టిర్రు, తర్వాత ఆరు
టెర్రరిస్టులు అన్నాళ్ళు
వాళ్ళని పెట్టారు కదా,
telangana
నిన్న ఆరుగురు చేశారు.
వాళ్ళకి ల్యాండ్ లేదు.
పౌరులే కదా వాళ్ళు.
వాళ్ళది వాళ్ళకి ల్యాండ్ ఉందా? కూల్గా ఆలోచిద్దాం, కూల్గా ప్రేమగా మాట్లాడుకుందాం.
ఇప్పుడు వాళ్ళకు ల్యాండ్ లేనప్పుడు వాళ్ళు ఎందుకు వచ్చారు?
వాళ్ళ గురించి వాళ్ళకి ఏమైనా ల్యాండ్స్ ఉన్నాయా? పదహారు మంది జైల్లో పెట్టిన వాళ్ళకి అక్కడ ల్యాండ్స్ ఉన్నాయా వాళ్ళకి? నేను అట్లా కాదన్న నేను అడిగేది.
వాళ్ళ వాళ్ళు ల్యాండ్ ఉన్న వాళ్ళే అక్కడ వచ్చిర్రు, కొట్లాడిర్రు, చేసిర్రు. సరే, అదంతా మాకు అనవసరం, మాకు న్యాయం కావాలి. ఇక్కడ ఉన్నటువంటి congress ప్రభుత్వం నడుస్తుంది.
ఇగో నీకు తప్పకుండా మనకు న్యాయం జరుగుతుంది. నువ్వు నా నాకే ఫోన్ చేయి, నాతోనే మాట్లాడు, మీరు అందరు మాట్లాడండి, మీకు న్యాయం.
సార్ ఇక్కడ ఇంకో పాయింట్, ఇక్కడ ఇంకో పాయింట్ సార్,
విడుదల చేయమని చెప్పన్నా, విడుదల చేయండి.
విడుదల చేయమని చెప్పండి
సీఎం
ఇక్కడ ఇంకో
సార్.
గారు రారు,
అన్న ఒకసారి విడుదల చేయాలి
సార్ ఇక్కడ ఇంకో పాయింట్ సార్,
ఆదర్శ కుక్కర్ రాక బాయ్
కదా.
ఇక్కడ ఎస్సీ బీసీ ఎస్టీ వాళ్ళకే భూములు లాక్కోవాలా, వేరే వాళ్ళ భూములు
आज పాండి జారు
అది
లేవా? చుట్టుపక్కల లంబాడ బిడ్డల భూములే
దాదాపుగా
తండాలే నాలుగు తండాలు పోతున్నాయి.
తీసుకోవాలా, వేరే వాళ్ళ భూములు రారా?
ఏడు వందల ఏడు వందల ఇరవై ఒక పంట భూములు అక్కడ అక్కడ ఉన్నటువంటి ఎకరాలు, ఆ ఎకరాలు తీసుకుంటున్నారు. అలాగే గవర్నమెంట్ ల్యాండ్ తీసుకుంటున్నారు. సరే, గవర్నమెంట్ అభివృద్ధిని మేము ఇప్పుడు అక్కడ కావట్లేదు, దానికి వ్యతిరేకం కాదు. కానీ ప్రభుత్వము ప్రభుత్వము వ్యవహరిస్తున్నటువంటి వైఖరి పద్ధతి కాదు.
వాళ్ళకి న్యాయం చేయండి.
మనం మాట్లాడదాం.
సేవాలాల్ సేన,
జై సేవాలాల్ సేన,
అది
జై సేవాలాల్ సేన.
జై సేవాలాల్.
lagacharla రైతులను వెంటనే విడుదల చేయాలి.
ఆదుకోవాలి.
lagacharla రైతులను వెంటనే.